Andhra Pradesh లో ఉన్న బౌద్ధ క్షేత్రాన్ని పరీక్షించి ఆధునికంగా రాణించాలని కోరుతూ ఉత్తరాంధ్ర జిల్లాల సందర్శనలో భాగంగా తాళ్లరేవు మండలం నుండి బౌద్ద దమ్మ సోషైటీ ఆఫ్ ఇండియా నిర్వాహకులు జక్కల ప్రసాద్ బాబు ఆధ్వర్యంలో ప్రముఖ క్షేత్రమైన కోరుకొండ మండలంలోని బౌద్ధ క్షేత్రాన్ని సందర్శించారు. Andhra Pradesh లో ఉన్న బౌద్ధ క్షేత్రాన్ని పరీక్షించి ఆధునికంగా రాణించాలని కోరుతూ ఉత్తరాంధ్ర జిల్లాల సందర్శనలో భాగంగా తాళ్లరేవు మండలం నుండి బౌద్ద దమ్మ సోషైటీ ఆఫ్ ఇండియా నిర్వాహకులు జక్కల ప్రసాద్ బాబు ఆధ్వర్యంలో ప్రముఖ క్షేత్ర సందర్శన బస్సు యాత్రను పోలేకుర్రు గ్రామం జేబీపేట వద్ద నాయకులు నిమ్మకాయల మూర్తి, వడ్లమూరి సతీష్, దున్నా సింహాద్రమ్మలు ప్రారంభించారు. ఆయన కోరుకొండ మండలంలోని కాపవరం తరలి వెళ్లి బౌద్ధ క్షేత్రాన్ని సందర్శించారు. అక్కడ జరిగిన కార్యక్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి మను ముని మనవడు అశోక్ అంబేద్కర్ హాజరయ్యారు. శిథిలావస్థలో ఉన్న బౌద్ధ క్షేత్రాన్ని పరిరక్షించాలని వారు డిమాండ్ చేశారు.
జెండా ఊపి ప్రారంభించేందుకు వస్తున్న బౌద్ధ పతాకాన్ని.
నువ్వేనాలే
మా
అక్కడ ఎదరా.
కవర్ చేస్తారు అందరూ.